Hello friends, welcome to Devanshika stories. వాళ్ళు ఇప్పుడు మీరు వినబోతుంది వద్దన్న వదిలేస్తాను సీజన్ 2 స్టోరీలోని 39వ భాగం. వాళ్ళ అరుపులకి శక్తి నవ్వుకుంటూ క్లాస్ రూమ్ లోకి వెళ్ళిపోతే వెనకే వచ్చిన ప్రణవ్ ఆవేశంగా భయంగా శక్తి కళ్ళల్లోకి చూస్తూ, ఏమే ఇలా వచ్చావు, మమ్మల్ని నీ మొగుడి దగ్గర బుక్ చేశావు, మీ మొగుడు పిల్లలు కలిసి మా మీద ఏమైనా కక్ష కట్టారటే? అయినా నువ్వు ముందు ఇదంతా చెప్పేది లేదా? పైగా ఎంత గొప్పగా చెప్పావు, నా భర్త చాలా మంచోడు, మా అత్త మామలే చెడ్డవాళ్ళు అంటూ. అసలు మీ అత్తయ్య మావయ్య ఎంత మంచి వాళ్ళు, వాళ్లే కదా ఈ కాలేజీలో నీకు సీట్ కూడా ఇప్పించింది. అటువంటి వాళ్ళ గురించి అలా మాట్లాడతావా అవ్వా అని నోటి మీద చేతిని వేసుకుంటే శక్తి నవ్వుకుంటూ భుజాలు ఎగరేసి, తప్పలేదు అలా జరిగిపోయింది, అప్పుడేదో అలా చెప్పాలనిపించింది చెప్పేశాను, అయిపోయింది కదా అని అంది. అయిపోలేదు, అక్కడే మొదలయ్యింది. ఫస్ట్ టైం మీ మావయ్యని చూసినప్పుడు మాకెంత భయం వేసిందో తెలుసా? వేసిందో సేమ్ నీ హస్బెండ్ని చూసిన అంతే భయం వేసింది. పైగా అంకుల్ యాటిట్యూడ్ నీ హస్బెండ్ యాటిట్యూడ్ సేమ్ అంతే ఉంటుంది. నీకు బాడీ గార్డ్గా నీ మరిది సరిపోలేనట్టు ఇప్పుడు హస్బెండ్ని కూడా పోటీ తెచ్చి మా నోటితో అడ్డమైన వాగుడు వాగేలా చేసి ఇప్పుడు చక్కగా తప్పుకుంటావా? నేను ఒప్పుకోను. నీ హస్బెండ్ కానీ నా మీదకి వచ్చాడంటే మాత్రం నీ గురించి మొత్తం చెప్తాను. ముఖ్యంగా I love you చెప్పించుకున్న విషయం, నువ్వే కావాలని I love you చెప్పించుకున్నావని చెప్తాను. ఖచ్చితంగా నా మాట నమ్ముతాడు అనగానే శక్తి భయంగా మొహం పెట్టి, భయమేస్తుందిరా, కాళ్ళు వణికిపోతున్నాయి, తల తిరుగుతుంది నువ్వు చెప్పే మాటలకి అని భయపడినట్టు నటిస్తూ వెటకారంగా అంది. ఆ వెటకారానికి మండిన ప్రణవ్ శక్తి చెవిలో గుసగుసగా, చూడు నువ్వు మా మాట వినలేదే అనుకో, నీ హస్బెండ్కి నీ గురించి ఉన్నవి లేనివి కల్పించి చెప్తాను అని అన్నాడు. మిగిలిన ఇద్దరు శక్తి వైపు టెన్షన్గా చూస్తున్నారు. ఇవన్నీ పట్టించుకొని శక్తి ప్రణవ్ మాటలకి మాత్రం నవ్వుకుంటూ వీడు ఒట్టి పిరికోడులా ఉన్నాడు అనుకుంటూ డ్రాయింగ్ క్లాస్ జరుగుతుంటే అందులో లీనమైపోయింది. ఫ్రెష్ అయి కిందకి వచ్చిన మోక్షిత్కి ఇషిత ఎక్కడా కనిపించకపోవటంతో, మమ్మీ ఇషు ఏది అని అడిగాడు. ఏమోరా నాకు తెలియదు, నీ రూమ్ నుంచి వచ్చాక ఉండమన్నా సరే పట్టించుకోకుండా వెళ్ళిపోయింది. ఏమైందిరా, తను చాలా టెన్షన్గా కూడా కనిపించింది, ఏం చేశావు మళ్ళీ నీ తిక్కవాగుడంతా బయట పెట్టావా అని అడిగారు రక్షిత గారు. మోక్షిత్ సిగ్గుపడుతూ, అలాంటిదేమీ లేదు మమ్మీ, అయినా భార్యాభర్తల మధ్య 1.25 లక్ష ఉంటాయి, అలాంటివన్నీ నీకు చెప్పుకుంటామా ఏంటి?
అని అనగానే రక్షిత్ గారు మోక్షిత్ని పైనుంచి కింద వరకు చూస్తూ, నాకేంటో తేడా కొడుతుందిరా, ఏది ఏమైనా సరే ఈ రోజుతో రక్ష గురించి పూర్తిగా తేల్చేసి వీలైనంత త్వరగా నా కోడలతో గృహప్రవేశం చేయించి కుడికాలు లోపల పెట్టించాలి అనగానే, ఓకే మమ్మీ, నువ్వు ఆ విషయం మీద వెళ్తున్నాను, నేను ఆ విషయం మీద వెళ్తున్నాను, టిఫిన్ పెట్టు అనగానే రక్షిత గారు సరే అని మోక్షిత్కి కడుపు నిండా ఫుడ్ పెట్టాక అక్కడికి వెళ్ళి గుర్రు పెట్టి నిద్రపోకుండా రక్షకి స్ట్రాంగ్గా చెప్పు, జీవితంలో మళ్ళీ నీ వైపు చూడొద్దని. అదే విషయం తీసుకువెళ్ళి ఇవాన్ అన్నయ్యతో కూడా చెప్పించు, లేదంటే పెళ్ళైన 4 సంవత్సరాలైనా కూడా నువ్వు మాత్రం ఇలానే సింగిల్గా మిగిలిపోతావు అని నిష్ఠూరంగా మాట్లాడారు. అబ్బా మమ్మీ అంటూ మోక్షిత్ రక్ష గారి వైపు చూస్తూ, తల్లి మాటలు నిజమవుతాయంట, పొరపాటును కూడా ఇలా మాట్లాడకు మమ్మీ, పొరపాటున నువ్వు అలా మాట్లాడావంటే మాత్రం ముందే చెప్తున్నాను, నేను ఇల్లరికం వెళ్ళి హ్యాపీగా ఇషు దగ్గర ఉండిపోతాను, అప్పుడు నువ్వు ఇషు కోసం ఏ పని చేయాల్సిన అవసరం కూడా ఉండదు అని అనగానే రక్షిత గారు చిరుకోపంగా మోక్షిత్ తల మీద మొట్టి, ఈ అతి తెలివితేటలే మానుకోమని చెప్పేది అని కోపంగా చెప్పి, విజయం సాధించి నా కొడుకని నిరూపించుకో అని పంపించారు. మోక్షిత్ కూడా ఆల్రెడీ ముందు రోజు రక్షతో మాట్లాడి ఉండటంతో చాలా కాన్ఫిడెంట్ గా రక్ష ఉన్న హాస్పిటల్కి చేరుకొని రక్ష వాళ్ళ రూమ్ ఎక్కడో తెలుసుకొని ఆ రూమ్ దగ్గరికి వెళ్ళేసరికి లోపల నుంచి మాటలు చాలా కోపంగా వినిపిస్తున్నాయి. ఆ మాటలన్నీ విన్న మోక్షిత్ వెంటనే లోపలికి వెళ్లి రక్ష అని అరిచాడు. కార్లో బయలుదేరిన ఇషిత తన కార్ని ఆపింది డైరెక్ట్ గా ఇవాన్ ఆఫీస్ దగ్గరే. కార్ పార్క్ చేసిన ఇషితకి ఇంకా మోక్షిత్ తనని హత్తుకొని ముద్దు పెడుతున్నట్టు అనిపిస్తూ ఉంటే ఒళ్ళంతా జలధరించి బుగ్గలు ఎర్రగా మారిపోయి సిగ్గుతో కందిపోతూ, వీడు ఒక్కరోజుకే ఇలా ఉన్నాడు, ఇక రక్ష ప్రాబ్లం సాల్వ్ అయితే వీడిని భరించటం ఎలా కుదరదు, దూరం పెట్టాలి, నేను ఇలా వీడి ముందు వీక్ అయిపోకూడదు అని తనలో తానే స్ట్రాంగ్ గా అనుకుంది. కానీ ప్రతి క్షణం కూడా మోక్షిత్ పెట్టిన ముద్దే గుర్తుకు వస్తూ ఉంటే తన వల్ల కావటం లేదు. మనసంతా ఎగిరి గంతులు వేస్తున్నట్టు అనిపిస్తుంది. ఊహ తెలిసినప్పటి నుంచి మోక్షిత్ని తన భర్తగా ఊహించుకుంది ఇషిత. ఆ కల ఈ రోజు నెరవేరటంతో పాటు మోక్షిత్ మాటల్లోని ప్రేమ తన సొంతమయ్యింది. అది ఊహించని మనసు ఎంతో సంతోషించింది. అదే సంతోషంతో ఇవాన్ క్యాబిన్కి వెళ్ళిన ఇషిత డాడా అని హుషారుగా అరుస్తూ దగ్గరికి వెళ్ళగానే my princess అంటూ చేతులు చాచాడు ఇవాన్.
ఇవాన్ గుండెల్లో ఒదిగిపోయిన ఇషిత, డాడా I'm so happy అని అంటుంటే, నా ప్రిన్సెస్ హ్యాపీగా ఉంటే నేను హ్యాపీనే అని తన తల మీద చేయి వేసి ఏం జరిగింది అని అడిగాడు. అది డాడా అంటూ మోక్ష్ చేసింది చెప్పటానికి నోటి వరకు వచ్చి కూడా, సిగ్గులేదు ఇషు నీకు? నీ భర్త ముద్దు పెట్టిన విషయం తండ్రితో చెప్తావా? ఎంత ఎంబారసింగ్గా ఉంటుంది అనుకుంటూ, ఏమీ లేదు డాడా, ఈరోజు మోక్ష్ రక్ష దగ్గరికి వెళ్ళి ప్రాబ్లం సాల్వ్ చేస్తానన్నాడు, అదే సంతోషంగా ఉంది. ఒక్కసారి రక్ష ప్రాబ్లం సాల్వ్ అయ్యిందంటే ఇంకేం లేదు డాడా, I'm so happy అని అంది. నా ప్రిన్సెస్ హ్యాపీగా ఉంది కదా, అది చాలు నాకు. కానీ నువ్వు ఇషాన్తో మాట్లాడటానికి ఒక్కసారి కూడా ట్రై చేయలేదు ఎందుకు ప్రిన్సెస్? నైట్ టైం డిన్నర్ టైంలో కూడా వాడితో మాట్లాడలేదు. మాట్లాడిన మాటల్లో మోక్షిత్ గురించి వచ్చినప్పుడు ఎదురు తిరిగి మాట్లాడటం అంతే. ఆ తర్వాత నువ్వు కూడా వాడి వైపు మాట్లాడలేదు ఎందుకు ప్రిన్సెస్ అని అడిగాడు ఇవాన్. ఇషిత బుంగమూతి పెట్టుకుని, Ishan don't like me డాడా, వాడికి నేనంటే ఇష్టం లేదు, అందుకే ఆ మోక్షిత్ గాడికి సపోర్ట్ చేశాడు, పైగా నాకే వార్నింగ్ ఇచ్చాడు. You know డాడా, నాకు ఎవరైనా ఇలా ఎదురు తిరిగితే నచ్చదని అని అంది. ఇషిత మాటలకి ఇవాన్ నవ్వేస్తూ, నీలో ప్రవహిస్తున్న రక్తమే వాడిలో కూడా ప్రవహిస్తుంది కాబట్టే నువ్వు ఇంత యాటిట్యూడ్గా ఉంటావో వాడు కూడా అంతే యాటిట్యూడ్తో ఉంటాడు కదా. సో వాడి యాటిట్యూడ్ని పట్టించుకోకుండా వాడి చేతల్లో నీ కోసం చూపించిన ప్రేమ గుర్తించు అనగానే, అప్పటి వరకు సందర్భం రాలేదు డాడా, కానీ ఇప్పుడు నాకు తెలుసుకోవాలని ఉంది, చెప్పు అసలేం జరిగింది? నేను ఎలా కిడ్నాప్ అయ్యాను డాడా? ఎలా బయటపడ్డాను? ప్లీజ్ డాడా, ఇప్పటి వరకు ఉన్న టెన్షన్స్ వల్ల నువ్వు నాకేమీ చెప్పలేదు, ఇప్పటికైనా చెప్పొచ్చు కదా అని అడిగింది. ఎస్ ప్రిన్సెస్ అంటూ ఇవాన్ జరిగింది మొత్తం చెప్పి, వాడే కానీ నిన్ను చూసి కాపాడకపోయి ఉంటే ఆల్మోస్ట్ నిన్ను కోల్పోయేవాడిని నేను, ఒక ఫెయిల్యూర్ తండ్రిగా నీ ముందు నిలబడేవాడిని. అదంతా జరగటం వల్లనే ఒక రకంగా ఈరోజు మనం ఎంత సంతోషంగా ఉన్నాము. నీ ప్రేమ నీకు దక్కింది, వాడు మన చెంతకి వచ్చాడు. ఏది జరిగినా మన మంచికే అని ఊరికే అనరు కదా ప్రిన్సెస్. సో ఇది కూడా అలానే. వాడు నీ మానాన్ని ప్రాణాలని కాపాడాడు ప్రిన్సెస్. వాడి మీద కోపం యాటిట్యూడ్ ఏంటి చెప్పు? మనకి ఎవరైనా హెల్ప్ చేస్తే గ్రాటిట్యూడ్ చూపిస్తాం, కానీ ఇక్కడ సొంత తమ్ముడు ఇదంతా చేసినప్పుడు నువ్వు వాడిని చిన్న చిన్న విషయాల్లో పట్టించుకోకుండా ఉండటం బెటర్ కదా అని అన్నాడు ఇవాన్.
ఇషిత ముందు షాక్ అయినా తర్వాత బాధపడి ఆ తర్వాత తేరుకొని, ఎస్ డాడా, your correct. అందుకే ఈ క్షణం నుంచి ఇషాన్కి దగ్గర అవ్వటానికి నేను ప్రయత్నిస్తూనే ఉంటాను. It's my promise డాడా అని ప్రామిస్ చేయగానే ఇవాన్ సంతోషంగా that's my girl అని తన తల చెరిపి, ఇక వెళ్ళు, నీకోసం నీ డిజైన్స్ వెయిట్ చేస్తున్నాయి అనగానే ఓకే డాడా అని ఇషిత కూడా హుషారుగా తన వర్క్ చేసుకోవటానికి వెళ్ళిపోయింది. ఆఫ్టర్నూన్ వరకు ఎలాగోలా టైం గడిపేసిన రుద్ర ఇక తన మనసు శక్తి వైపు వెళ్ళటానికి మొగ్గు చూపుతూ మెదడు కూడా తను చెప్పిన మాట వినకుండా శక్తి నిజంగానే బయటకు వెళ్తుందేమోనన్న కోపాన్ని ఎత్తి చూపడంతో ఒకవేళ అదే కానీ చేస్తే దాని కాళ్ళు చేతులు కట్టేసి మరీ తీసుకువచ్చి ఇంట్లో పడేయాలి అనుకుంటూ తన కార్కి తీసుకుని అలా పైకి లేచాడో లేదో వేణు లోపలికి వస్తూ, అరే బావా, ఇంటి నుంచి ఫుడ్ వచ్చిందిరా, ఆంటీ నీ కోసం స్పెషల్ చేసి పంపించిందంట, డ్రైవర్తో తినమని మరీ మరీ చెప్పి పంపించారని ఇచ్చి వెళ్ళాడు అని అనగానే రుద్ర విసుగ్గా, అయితే మొత్తం నువ్వే నీ కడుపులోకి తోసే అని చెప్పి వేణు ఆపుతున్న ఆగకుండా బయటికి వచ్చి కార్ స్టార్ట్ చేయగానే వేణు నవ్వుకుంటూ శక్తికి మెసేజ్ చేశాడు రుద్ర ఆన్ the way అని. ఆ మెసేజ్ చూసిన శక్తి ఎగ్జైట్ అయిపోయి, నాకు తెలుసు బావా నువ్వు నా కోసం వస్తావని అని అనుకుని అప్పటికే లంచ్ అవర్ కావటంతో క్యాంటీన్లో చేరింది శక్తి తన ఫ్రెండ్స్తో కలిసి. శక్తి ఎప్పటిలా తోడుగా పక్క పక్క డిపార్ట్మెంట్ నుంచి వచ్చారు ఇష్వాన్ ప్రజ్ఞలు. Because వాళ్ళ కాలేజ్ కూడా అందులో ఒక డిపార్ట్మెంట్నే. శక్తి, ఇష్వాన్, ప్రజ్ఞ ముగ్గురు ఒకే కాలేజ్లో చదువుతున్నారు. క్యాంపస్ వేరు అండ్ దూరం కూడా చాలా ఎక్కువ. బైక్ మీద వస్తే పావు గంట పడితే, నడిచి వస్తే మాత్రం దాదాపు 40 నిమిషాలు పడుతుంది ఒక క్యాంపస్ నుంచి మరో క్యాంపస్కి వెళ్ళటానికి. అంత పెద్ద క్యాంపస్ వాళ్ళది. సో శక్తి ఒంటరిగా ఉంది అని ప్రజ్ఞని తీసుకుని శక్తి దగ్గరికి వచ్చాడు ఇష్వాన్. ఇష్వాన్ రావటం చూసిన ప్రణవ్, బాబోయ్ ఇప్పుడు వీడికి కానీ నేను శక్తిని, శక్తి భర్తని, వీడి అన్నని టీజ్ చేశానను లేదంటే ఎన్ని మాటలు అన్నాలో అన్ని మాటలు అన్నానని తెలిసిందంటే మాత్రం వీడి విశ్వరూపం చూపిస్తాడు. శక్తి చెప్పకుండా ఉంటే బాగుండు అని ఆశగా అనుకుంటూ శక్తి వైపు చూస్తూ మనసులో, మమ్మల్ని ఇరికించి ఇది ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తుందో రాక్షసి. నాకు తెలిసి ఇప్పుడు దీని బావ వస్తూ ఉండుంటాడు. వచ్చాక మళ్ళీ క్లాస్ పీకుతాడో లేదో, ఈసారి ఏకంగా ఎముకలు విరిచేస్తాడు. నాకైతే చాలా టెన్షన్గా ఉంది. ఈ శక్తిని నమ్ముకుంటే కుదరదు అనుకుంటూ ఇష్వాన్కి చెప్పాలనుకున్నాడు. కానీ ధైర్యం లేక ఆగిపోయాడు.
ఇంతలో శక్తిని బావ వస్తున్నాడు అనగానే అన్నయ్య వస్తున్నాడా, ఎందుకు అని అడిగాడు ఇష్వాన్ అనుమానంగా. అవును, బయటికి వెళ్దామని ప్లాన్ చేసుకున్నాను వీళ్లతో కాదు బావతో. కానీ బావతో డైరెక్ట్గా చెప్తే నీ మొహానికి నేను రావాలా అని తీసి పడేసి మరి నా వైపు చూడకుండా వెళ్తాడు. అందుకే చిన్న జల్సీ రప్పించి ఇక్కడికి వచ్చేలా చేసుకుంటున్నాను. బావ రాగానే నేను జంప్ అంతే అని శక్తి హుషారుగా అనగానే ప్రజ్ఞ ఎగ్జైట్ అయ్యి, వావ్ అక్క సూపర్ ఐడియా, నీ బుర్రే బుర్రా, దానిని బయటికి తీస్తే మాత్రం గుజ్జు తప్ప ఏం లేదు అనుకున్న నాకు ఆలోచనలున్నాయని నిరూపించావు అని అంది. శక్తి అయోమయంగా మొహం పెట్టి, ఇప్పుడు నువ్వు నన్ను తిట్టావా పొగిడావా అని అడిగింది. నాకు కూడా తెలియదు, ఫ్లోలో వచ్చింది వాడేశాను. వదిలే, ఇంతకి బావ వస్తున్నాడని నీకెలా తెలుసు? మార్నింగ్ వెళ్ళేటప్పుడు డ్రాప్ చేశాడు కదా, అప్పుడు చెప్పాడా అని అడిగితే లేదు అన్నట్టు తల ఊపిన శక్తి, మీ బావ నన్ను పిక్ చేసుకోవటానికి రానని నాతో అనటంతో పాటు నా ముందు ఎంతో స్టైల్ కొట్టారు. సో అది మొత్తం మనం దించాలి కదా, అందుకే ఆఫ్టర్నూన్ రప్పిస్తున్నాను అని యాటిట్యూడ్గా అంది శక్తి. శక్తి మాటలు నిజమే అని నమ్మిన ప్రజ్ఞ హ్యాపీగా ఫీల్ అయితే ఇష్వాన్ మాత్రం అనుమానంగా ఎదురుగా ఉన్న శక్తి బ్యాచ్ వైపు పరిశీలనగా చూశాడు. వాళ్ళ మొహంలో భయం కొట్టొచ్చినట్టు కనిపిస్తూ ఉంటే ఏదో జరిగిందని ఈజీగా అర్థం చేసుకుని, అన్నయ్య ఎందుకు నన్ను పిక్ చేసుకోవటానికి వస్తున్నాడో క్లియర్గా చెప్పు శక్తి అని సీరియస్గా, నిన్ను పిక్ చేసుకోవటానికి వస్తున్నాడో క్లియర్గా చెప్పు శక్తి అని సీరియస్గా అడిగాడు. ఇష్వాన్ అలా అడగటం, రుద్ర కార్ క్యాంపస్లోకి రావటం ఒకేసారి జరిగింది. శక్తి సిగ్గు నటిస్తూ, అంటే మీ అన్నయ్యకి నా మీద ప్రేమ పెరిగిపోయింది, నేను వీడితో మాట్లాడినా సరే తట్టుకోలేకపోతున్నాడు, పైగా ఎక్కడ నేను ఒంటరిగా ఇంటికి వెళ్తానన్న భయంతో పిక్ చేసుకోవటానికి వస్తున్నాడంట. చూసావా మీ అన్నయ్యకి నేనంటే ఎంత ఇష్టమో, మీ అన్నయ్య కోపం అంతా పైపైనే, నన్ను దగ్గరగా చూస్తే చాలు అస్సలు దూరంగా ఉండలేరు. నీకింకా నీ అన్నయ్య గురించి తెలియదులే, నిదానంగా తెలుసుకుందువు అనగానే ఇష్వాన్ నిజమా అని అనుమానంగా చూశాడు. కానీ చెప్పింది శక్తి కాబట్టి నిజమే అనుకుని, అయితే మంచిదే కదా శక్తి, అసలు 2 రోజుల నుంచి ఏడుస్తున్నావు, అన్నయ్య ఏడిపిస్తున్నాడు దూరం పెడుతున్నాడని, ఇప్పుడు ఈ ప్రణవ్ గాడి ద్వారా జలస్ ఫీల్ అయ్యి నిన్ను యాక్సెప్ట్ చేసినట్టు ఉన్నాడు కదా, సో సరదాగా వరల్డ్ టూర్ వేసి రండి అని అంటున్నప్పుడే రుద్ర ఎంటర్ అయ్యి, వరల్డ్ టూర్ ఎందుకులే కానీ ఈ చుట్టుపక్కల మెంటల్ హాస్పిటల్స్ ఎన్నున్నాయి, ఎన్ని రకాలు ఉన్నాయి అన్నీ తెలుసుకుని తీసుకువెళ్ళి మీ వదినని అందులో జాయిన్ చేస్తాను, సరిపోతుంది అని అన్నాడు రుద్ర వెటకారంగా శక్తి వైపు చూస్తూ. శక్తి బుంగమూతి పెట్టుకుని బాబా అంటే ప్రణవి, రాణి, ప్రణవ్ వాళ్ళు పక్కకి తప్పుకున్నారు భయంగా. రుద్ర శక్తి దగ్గరికి వచ్చి, నేను వచ్చింది మీ వదిన కోసమే కానీ ప్రేమతో కాదు, కోపంతో. ఇది నాతో చాలా అబద్ధాలు చెప్పింది. సో అందుకే పనిష్మెంట్ కింద మీ వదిన ఆఫ్టర్నూన్ నుంచి నా ఆఫీస్లో వర్క్ చేయాలి, అందుకే తీసుకువెళ్ళటానికి వచ్చాను. అంతకు మించి ఇక్కడ ఏమీ లేదు అనగానే శక్తి గుడ్లు తేలేసి, నేను ఆఫీస్కి ఎందుకు బావా, నేను యాడ్ డిజైనర్ని కాదు ఫ్యాషన్ డిజైనర్ని అని అంది. ఇది కూడా నేర్పిస్తాలే, don't worry శక్తి, ఇక వెళ్దామా అని అన్నాడు రుద్రశక్తి వైపు యాటిట్యూడ్గా చూస్తూ. ప్రణవ్ బాగా అయ్యిందని వెక్కిరింతగా రుద్ర వైపు శక్తి వైపు చూస్తే ప్రజ్ఞకి మాత్రం రుద్రతో మాట్లాడటానికి భయం వేసి నోరు పగలక ఇష్వాన్ చేతిని గట్టిగా పట్టుకొని ఉంటే ఇష్వాన్ మాత్రం అల్లరిగా, ఎందుకు అన్నయ్యా వదినని ఆఫీస్కి, అక్కడ వదిన ఉంటే నువ్వు డిస్టర్బ్ అవుతావేమో కదా, పైగా చదువుకునే టైంలో ఆఫీస్ అంటూ తిరిగితే తన స్టడీస్ మీద కాన్సన్ట్రేషన్ మొత్తం పోతుందన్నయ్యా అని అన్నాడు. నా భార్య గురించి నేను చూసుకోగలను, నీ సలహాలు సూచనలు ఇక్కడ తీసుకొనబడవు కాబట్టి ఎక్కువ చేయకుండా నీ పిల్లని నువ్వు చూసుకోపో అని కళ్ళతోనే ప్రజ్ఞ వైపు చూపించి చెప్పి, పద, ఇంకా ఇలా బొమ్మలానే ఉంటావా అని అనగానే శక్తి ఏడుపు మొహంతో, నా ఫ్రెండ్స్ పార్టీ అడిగారు బావా, వాళ్ళకి పార్టీ ఇచ్చేసి సాయంత్రం ఆఫీస్కు వస్తాను అని అంది తప్పించుకోవటానికి ట్రై చేస్తూ. రుద్ర శక్తి ఫ్రెండ్స్ వైపు చూస్తే, లేదు లేదు, మేము ఏ పార్టీ అడగలేదు, శక్తి అబద్ధం చెప్తుంది, ఉదయం జరిగిందంతా శక్తి ప్లానే, తనే మాతో ఇదంతా చేయించింది మీరు జలస్ ఫీల్ అవ్వాలని, ఉదయం మీరు వస్తున్నది తనకి ముందే తెలుసు, అందుకే ఆ నాటకం అంతా ఆడించింది, జరిగిన దాంట్లో మా తప్పేమీ లేదు సార్, ప్లీజ్ మా మీద కోపం తెచ్చుకోకండి అని అన్నాడు ప్రణవ్ గుక్క తిప్పుకోకుండా. ఈసారి రుద్రచూపు సూటిగా శక్తిని తాకితే శక్తి గుటకలు మింగుతూ, నేను అలా చెప్పలేదు బావా అని అంది. రుద్ర అసహనంగా తల విదిలించి అక్కడి నుంచి వెళ్తూ, త్వరగా వస్తే సంతోషిస్తా, లేదంటే నా ఇంటికి వెళ్ళిపోతాను అని వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతే శక్తి ఉసేరుమంటూ తన బ్యాగ్ తీసుకుని వెనకే వెళ్ళింది.
వాళ్ళిద్దరూ వెళ్ళిపోగానే ఇష్వాన్ కోపంగా ప్రణవ్ వైపు చూస్తూ, రేయ్ నీకు నోరు కుదురుగా ఉండదా? అసలు శక్తి మీద ఇటువంటి అబద్ధాలు ఎందుకు చెప్పావురా అంటూ ప్రణవ్ దగ్గరికి వెళ్తుంటే ప్రణవ్ వైపు ప్రణవి, ఇష్వాన్ వైపు ప్రజ్ఞ ఇద్దరు పట్టుకుని ఆపి ప్రణవి భయంగా, ఇంకేం చేయమంటావు బన్ను, చూశావు కదా మీ అన్నయ్య చూపు ఎంత భయంకరంగా ఉందో, ఛాన్స్ వస్తే కొట్టి చంపేసేలా ఉన్నాడు. జస్ట్ పొరపాటున నా కోసం దానికి I love you చెప్పాడు. అదంతా తెలిసినా కూడా మీ అన్నయ్య చూపులో తేడా రాలేదు. ఇప్పుడు నిజంగా కొట్టేస్తాడేమో అన్న భయంతో అలా చెప్పాడు తప్పించుకోవడానికి. అయినా మీ అన్నయ్యకి శక్తి అంటే చాలా ఇష్టం. అది ఆయన చేతల్లోనే మాటల్లోనూ చూపుల్లోనూ అర్థమవుతుంది. కాబట్టి నువ్వు హైపర్ అయ్యి ప్రణవ్ని కొట్టకు బన్ను ప్లీజ్ అని బ్రతిమలాడింది. ఏయ్ మీకు అసలు అక్కడ సిచ్యువేషన్ తెలియదు, ఎప్పుడు చూసినా అన్నీ మీకు వేళాకోలాలే, ముఖ్యంగా వీడికి అని ప్రణవ్ వైపు చూస్తూ సీరియస్ అయి తల పట్టుకొని చైర్లో కూర్చుంటే ప్రజ్ఞ ఇష్వాన్ పక్కన కూర్చుని, బావా నాకు చాలా భయంగా ఉంది, పెద్ద బావ ఎలా రియాక్ట్ అవుతాడో అని, మనం కూడా వెళ్దామా అంటే మనం వెళ్తే మీ అక్కకి ఇంకొంచెం పెద్ద పనిష్మెంట్ ఇస్తాడు, అవసరమా అని అన్నాడు ఇష్వాన్ అసహనంగా. అది కూడా నిజమే అవ్వటంతో ప్రజ్ఞకి ఏం చెయ్యాలో అర్థం కాక మౌనంగా ఉండిపోతే సిచ్యువేషన్ ఏంటో అర్థం కాకపోయినా శక్తి ప్రాబ్లంలో ఉందని అర్థం చేసుకున్న ప్రణవ్ కొంచెం భయంగానే, ఏమైంది బన్ను, మాకు తెలియకుండా ఏదైనా జరిగిందా అని అడిగాడు టెన్షన్గా ఇష్వాన్కి దూరంగానే నిలబడి. రే ఇంకొకసారి నన్ను బన్ను అని పిలిచావంటే ముక్కులు మూతులు ఏకమైపోతాయి అని గట్టిగా అరిచి, ఏదైతే ఏంట్రా మీరేమైనా ఆరుస్తారా తీరుస్తారా, లేదుగా, నోరు మూసుకుని ఉండండి, చేసిన పెంట చాలు అని సీరియస్గా చెప్పి ప్రజ్ఞని తీసుకుని వెళ్ళిపోగానే ప్రణవ్, రాణి, ప్రణవి ముగ్గురు టెన్షన్గా, ఏమై ఉంటుంది, నేను చెప్పిన మాటల వల్ల శక్తి హస్బెండ్కి కోపం వచ్చి కొడతాడంటారా అని అడిగితే, తెలియదు, ముందైతే శక్తికి కాల్ చేద్దాం అని కాల్ చేస్తే అది వెంటనే కట్ అవటంతో మరోసారి ట్రై చేశారు. ఈసారి ఏకంగా స్విచ్ ఆఫ్ రావటంతో గుండెల్లో భయం మొదలై, అనవసరంగా అలా మాట్లాడావు, నువ్వు చెప్పిన మాటల వల్ల వాళ్ళిద్దరి మధ్య ప్రాబ్లమ్స్ వస్తాయేమో, ఆల్రెడీ ఒకసారి నోరు జారి శక్తి గురించి మొత్తం చెప్పేశావు, దానికి అదే టెన్షన్గా ఉంటే ఇంకొక టెన్షన్లా ఇది తయారు చేశావు అని కోపంగా అంటుంటే ఆ టైంలో ఇంకో ఆలోచన రాలేదు, I am sorry అని అన్నాడు ప్రణవ్.
నీ సారీ అక్కడ ఏమైనా చేంజ్ తీసుకొస్తుందా? తొక్కలో సారీ మడిచి జోబులో పెట్టుకో అని అసహనంగా చెప్పి రాణి వెళ్ళిపోతే ప్రణవ్ మొహం వేలాడేసుకుని ప్రణవి వైపు చూశాడు. ప్రణవి ప్రణవ్ భుజం తట్టి, రేపు శక్తితో మాట్లాడుదాం, don't worry. వీళ్ళు ఓవర్ రియాక్ట్ అవుతున్నారు కానీ భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు అలకలు లేకపోతే లైఫ్ చాలా బోరింగ్గా ఉంటుంది, టెన్షన్ పడకు అని అనటంతో ప్రణవ్ కొంచెం రిలాక్స్ అయినా తన వల్ల శక్తి ఎటువంటి ఇబ్బందుల్లో పడకుండా ఉండాలని కోరుకుంటూ ప్రణవ్తో కలిసి వెళ్ళిపోయాడు బయటికి వాళ్ళ క్లాసెస్ అయిపోవటంతో. ఇక కారులో బయలుదేరాక రుద్ర శక్తితో ఒక్క మాట కూడా మాట్లాడకపోవటంతో శక్తి భయంగా, బావా నిజంగా వాడు చెప్పిందంతా అబద్ధం, నేను ఏ నాటకం ఆడలేదు, మార్నింగ్ నువ్వు వచ్చిన సంగతి నాకు నిజంగా తెలియదు అని అంది. నాకు తెలుసు అని రుద్ర ఒక్క మాటతో తేల్చి చెప్పి శక్తి వైపు సీరియస్గా చూస్తూ, నేను సీరియస్గా ఉంది దానికి కాదు, నా మాట కొట్టి పారేసి ఇప్పుడు నీ ఫ్రెండ్స్తో కలిసి బయటికి వెళ్ళాలనుకున్నావు చూడు దానికి, ఆఫీస్కి పద, టార్చర్ అంటే ఏంటో చూపిస్తాను అని సీరియస్గా చెప్పి మధ్యలో శక్తి ఫ్రెండ్స్ ఫోన్ చేస్తే కట్ చేయటంతో పాటు ఫోన్ స్విచ్ ఆఫ్ చేయటం కూడా చూసినా పట్టించుకోకుండా శక్తిని డైరెక్ట్గా తన క్యాబిన్కి తీసుకువెళ్ళి శక్తికి తను చేయబోయే అప్కమింగ్ యాడ్కి సంబంధించిన ఫైల్ ఇచ్చి, దీనిని మొత్తం స్టడీ చేసి ఎలా యాడ్ చేస్తే బాగుంటుందో నాకు ఒక ప్రాపర్ ఐడియాతో పాటు డిజైన్ కూడా ఇవ్వు అని సీరియస్గా చెప్పాడు. దెబ్బకి పాప బిక్కమొహం వేసుకుని, నాకివి రావు బావా అని అంది. రాదు అంటే ఏది రాదు, ప్రయత్నిస్తేనే కదా వస్తుందో రాదో తెలిసేది. ఈ రోజు నువ్వు ఇది పూర్తి చేసేంత వరకు కూడా నిన్ను కదలనివ్వను అని సీరియస్గా అనటంతో సీరియస్గా అన్నాడు. నెక్స్ట్ అప్డేట్ ప్రోమో. సడన్ గా లోపలికి వచ్చిన మోక్షిత్ని చూసి రక్ష షాక్ అయ్యి, మోక్షిత్ నువ్వెప్పుడు వచ్చావు అని అడిగితే, ఇప్పుడే మీరు మాట్లాడుకుంటున్నప్పుడే వచ్చాను. ఏం మాట్లాడుకుంటున్నారు నా మామ ఫ్యామిలీని అని అడిగాడు Mokshith. Thank you for listening and please like, share, comment and subscribe.